అనులోమ విలోమ. ఈ ప్రాణం చేసే ముందు కొన్ని క్రియలు, ఈ లంగ్స్ బాగా లంగ్స్ త్రికోణాసనం 1, కుడి చేతి ఎడమ పాదం ఏడు మంచి వాళ్ళని రక్షిస్తానికి భగవంతుడు అవతారం. అదే సేమ్ లాజిక్ ఇది కూడా యోగా ఆలయం. ఇక్కడ రాగానే యోగా మీద ఆరోగ్యం మీద అవగాహన ఏర్పడాలి. అందుకే దీనికి యోగా ఆలయం అని పేరు పెట్టినాం. దేవాలయానికి ఎలా ధర్మస్మృతి కలగాలో నా తెలిసి మనం ఒక్కడే యోగాలయం అని పేరు పెట్టినాం. నేను చాలాసార్లు చెప్తున్నా, ఇక్కడికి వచ్చినంత సేపు ఈ గంటన్నర మనం ఈ ఆలయంలో ఉన్న భావంతో ఉండాలి. ఆరోగ్యం ఇస్తున్న ఆరోగ్యం మహాభాగ్యము.
ఈరోజు మనం పతంజలి యోగాలయం దగ్గర ఉన్నటువంటి యోగా క్లాసెస్ సెంటర్లో ఉన్నాం. ఆ యోగా గురువు సంబంధించినటువంటి మన సభాపతి గారితో ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అసలు ఎలాంటి క్లాసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఈ యోగా అసలు యోగా వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు ఇంతవరకు, అంటే దానివల్ల ఎలాంటి ఆరోగ్యకరమైన పరిస్థితులు ఉంటుంది, తర్వాత వచ్చేసి అసలు దీనివల్ల ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారనే విషయం ఆయన మాటలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ చెప్పండి, ఈ క్లాసెస్ పతంజలి యోగాలయం ఉంది కదా, మీరు ఫ్రీ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నట్టు చెప్తున్నారు కదా, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ క్లాసెస్ చెప్తున్నారు సార్?
అవును,
అంటే ఎలాంటి వాళ్ళకి ఒక ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్లీ ఇది 2014 ఫిబ్రవరి 15వ తారీఖున స్థాపించామండి. ఇద్దరు యోగా సాధకులతో ఇది స్టార్ట్ చేసాము. మేము ఇక్కడ వచ్చినప్పుడు కనీసం ఇక్కడ ఫ్లోరింగ్ కానీ ఏమీ లేదు, ఇద్దరితోనే, పైన రూఫ్ ఏమి లేదు. ఇప్పుడు ఇది 12 years అయిందండి మేము స్టార్ట్ చేసి. మెయిన్ మోటివ్ ఏంటంటే ఏదో సర్వీస్ చేయాలి. మేము 2013లో ఒక యోగా శిబిరంలో ఒక అతను రిటైర్డ్ కర్నల్ ఉన్నారు, ఆయన పేరు నారాయణరావు గారు అంట. ఆయనకి రిటైర్డ్ అయితే సన్మానం చేశారు ఢిల్లీలో. ఆయన అడిగారంట, మీరు రిటైర్డ్ అయ్యారు కదా, మీరు ఏం చేస్తారని. ఆయనకి యోగా వచ్చంట. నేను సమాజానికి ఎంతమంది మేలు చేయాలి, డబ్బులు ఆశించకుండా నేను యోగా క్లాసెస్ చెప్తా అన్నారు. అది నాకు బాగా మెమరీలో ఫిక్స్ అయిపోయింది. ఎప్పటి నుంచో ఉంది. నేను కొద్దిగా భగవద్గీత కూడా చదువుతుంటాను. అంటే ఫలం ఏమి ఆశించకుండా ఆ యోగా వారి దగ్గరికి వెళ్ళా ఒక 3 months క్లాస్కి.
అంటే ఆయన మీకు ఎలా పరిచయం?
బృందావన గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి కూడా చెప్పేవాళ్ళు.
ఓకే
అప్పటి నుంచి ఇంకా నాకు నేను కూడా ఇలా చెప్పాలి ఏం ఆశించకుండా అని అలా ఇది స్టార్ట్ చేశాను. మెయిన్ కారణం ఆయన ఇన్స్పిరేషన్ నాకు.
ఓకే.
ఓకే,
అంటే ఇప్పుడు ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు 12 years నుంచి free classes conduct చేస్తారు.
yes college free classes.
అంటే ఇప్పుడు షెడ్ ఇవంతా లేదన్నారు కదా, అంటే ఎలా వచ్చింది ఇప్పుడు ఇవంతా ఎంత మీరు?
Actually ఏమి లేవండి. యాక్చువల్లీ ఇది షెడ్ చాలా వంటండి. ఫస్ట్ ఇంతవరకే ఉండేది, ఇది ఇంతవరకు. అసలు మాకు యోగాకు సంబంధం లేని ఇద్దరు వ్యక్తులు వాకర్స్ అనమాట.
ఓకే,
వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి పైన ఏం లేదని వాళ్ళు సొంత డబ్బులతో దాదాపు 1.5 లక్షలు చేసి, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు అంతవరకు ఇంతవరకు
ఇది మొత్తం వాళ్ళే వేయించారు, ఇంకెవరు డోనర్, ఎవరు డోనర్స్ ఏం రాలే, వాళ్ళిద్దరే.
ఎవ్వరు లేదు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు మాకు అసలు.
ఓకే ఓకే
వాకర్స్ వాళ్ళు అంటే మా సేవ సర్వీస్ చూసి కానీ ఏదైనా ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు చేయించారు. వాళ్ళు ఒకసారి వచ్చి ఇక్కడ మేము thanks చెప్పామండి, సన్మానించుకున్నాం. వాళ్ళు ఎవరో కూడా నాకు పేర్లు కూడా తెలియదు. ఇది జరిగింది దాదాపు ఇప్పటికి మోర్ దెన్ 8 years అయింది.
ఓకే.
అంటే ఎంతమందితో స్టార్ట్ చేశారు మీరు?
ఫస్ట్ ఇద్దరితో స్టార్ట్ చేసామండి. ఈ 12 ఇయర్స్లో దాదాపు చాలామంది నేర్చుకుంటారు. మేము లిస్ట్ ఏమి రాయను నేను. మన కాన్సెప్ట్ అంటే ఏం ఆశించకుండా, అందుకని నేను ఎవరిని చాలామంది బయట అంటే లిస్టు ఫోన్ నెంబర్లు అలా చేయను నేను.
ఓకే.
నేను ఒక్కళ్ళు వచ్చి నడిపిన రోజు కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడైతే ఉదయం సాయంత్రం కలిసి 80 నుంచి 100 మంది వస్తారండి ప్రతిరోజు ప్రతిరోజు.
ఓకే. అసలు ఏంటి దీనివల్ల, యోగా వల్ల బెనిఫిట్స్ ఏంటి?
ఫిజికల్ యాక్టివిటీ అండి. నేను నా కాన్సెప్ట్ అంటే మోటివేషన్ క్లాస్ చేయాలని. యోగా ఏంటంటే అసలు యోగా డెఫినేషన్ చిత్తవృత్తి నిరోధక. చాలామంది ఫిజికల్ యాక్టివిటీగా చూస్తారు అందరూ, ఏదో ఆరోగ్యం కోసం పట్టని. అది ఎట్టుకుడి సూర్య నమస్కారం ప్రాణాయామం చేసినప్పుడు మనం యాక్టివేట్ అవుతుంది శరీరం. అసలు జీవన విధానం ఎలా ఉండాలి యోగా మెయిన్ నేను మోటివేషన్ క్లాస్ కింద ఇస్తాను. మనకి ఎప్పుడు నేను ఎప్పుడు కొటేషన్స్ ఇస్తాను, భగవద్గీత కొటేషన్స్ కానీ, సమాజంలో ఎలా నడవాలి, వ్యక్తిగత జీవితం ఎలా ఉండాలి, కుటుంబ పరంగా ఎలా ఉండాలి, సమాజ పరంగా ఎలా ఉండాలి, మోటివేషన్ క్లాస్ అండి. యోగా ప్లస్ మోటివేషన్, అది కాన్సెప్ట్.
ఓకే.
లేడీస్కి యోగా అక్కడ సపరేట్గా ఎక్కడా లేదు నాకు తెలిసిన బట్టి.
ఓకే.
మార్నింగ్ టైం ఏంటంటే వాళ్ళ కుటుంబ జీవనంలో పిల్లలు స్కూల్స్ వెళ్ళాలి కదా, వాళ్ళకి కుదరదు చాలామందికి. అందుకని మేము ఆ ఉద్దేశంతో సోదరిమణులు కూడా ఎక్కువ కుటుంబ భారం, వాళ్ళ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళ కోసం స్పెషల్గా ఓన్లీ లేడీస్ అనమాట. ఈ క్లాసు నాకు చాలా ఆనందం కలిగిస్తుంది సాయంత్రం పూట. ఎందుకంటే తోటి సోదరిమణులకి ఎక్కువ ప్రెజర్స్ వాడికే ఉంటాయి మానసికంగా కానీ, ఏ కుటుంబ పరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ. ఆ కాన్సెప్ట్ చాలా బాగా వస్తారు ఈవినింగ్ టైం. దాదాపు 80 మంది ఉన్నారు సాధకులు, 40 నుంచి 50 మంది ప్రతిరోజు వస్తారండి రెగ్యులర్గా. అది బట్టి చాలా నాకు ఆనందం కలిగిస్తుంది.
అంటే మొదట్లో ఇద్దరితో స్టార్ట్ చేశారన్నారు. ఈ 12 ఇయర్స్లో అంటే క్రమంగా పెరిగారా? అప్పుడు కొంచెం అప్పుడు అంటే ఎట్లా మీరు పబ్లిసిటీ ఏమైనా ఇవ్వగలిగారా?
క్రమంగా క్రమంగా అండి. అస్సలు మీరు నమ్మరే, అసలు ఒక్క పబ్లిసిటీ కూడా వచ్చిన వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు ఇంకోళ్ళకి చెప్పడం అలా అసలు ఇంతవరకు బ్యానర్ కానీ
ఓకే. అంటే ఇప్పుడు ఒకరితో చెప్పాలంటే ఇక్కడ బెనిఫిట్ ఏదో ఒకటి ఉంటేనే చెప్పగలరు.
అంతే అండి.
అలాంటి బెనిఫిట్స్ ఏమన్నా అంటే ఎవరైనా లబ్ధి పొందారా ఆరోగ్యపరంగా కానీ?
లబ్ధి పొందకపోతే ఇంత గ్రోత్ రాదు కదా.
అదే అదే అంటే ఎలాంటి దానివల్ల యూజెస్ ఏంటి?
ముఖ్యంగా అండి బాడీ మనం ఏంటంటే ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెంచుకోవాలి. వ్యాధులు ఎందుకు వస్తున్నాయి బాగా, ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరగాలి.
ఓకే.
ఆక్సిజన్ వలన ప్రాణం వలన జీవితం జీవిస్తుంది శరీరం. కానీ శరీర పోషణకి ఆహారం కావాలి. ఆహారం ఎక్కువ తీసుకున్నాం, ఆక్సిజన్ తక్కువ తీసుకుంటాం.
ఓకే.
ఆక్సిజన్ లెవెల్స్ ఎవరైతే బాగా పెంచుకోగలరో వాళ్ళందరూ ఆరోగ్యం ఉండడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెరుగుతుంది. దీనికి ఎగ్జాంపుల్ కరోనా. అందుకని మేము బాగా ఇంపార్టెన్స్ ఇస్తాం, బాగా ప్రాణాయామానికి బాగా ఇంపార్టెన్స్ ఇస్తాం. మళ్ళీ మేమండి శాస్త్ర సమ్మతమైన చెప్తా, నేను కల్పించుకుని సొంత తెలివితేటతో అసలు నేను చెప్పను. నేను బాబా రామ్దేవ్ గారు ప్రమాణంగా తీసుకున్న సిలబస్ని సేమ్ బాబా రామ్దేవ్ గారి సిలబస్ చెప్తాం. వారు కూడా ఋషి సాంప్రదాయం, ఋషులు చెప్పిన విద్యనే ఆయన సమాజానికి అందించారు.
అంటే మీరు ఆయన దగ్గర వెళ్ళి నేర్చుకున్నారా?
లేదండి అంటే ఏకలవ్య శిష్యుని అనుకోండి,
మరి ఎట్లా? ఓకే. ఓకే.
ఆయన సిడీస్ చూసి నాకు కొద్దిగా ఇంట్రెస్ట్, నెంబర్ ఆఫ్ బుక్స్. ఇదివరకు నన్ను అందరూ యోగా యోగా పిచ్చేవాడు అనేవాడు. అలా సొంతగా గురువుల దగ్గర నేర్చుకొని నేనే కొంత డిజైన్ చేసి ఏ చెప్తే చాలా ముఖ్యం అవుద్ది.
ఓకే.
ఎక్కువ నిజ జీవితంలో గంటన్నర 2 గంటలు స్పెండ్ చేయలేమండి మనం.
అవును.
యోగాలో కొద్ది అపోహ ఏంటంటే ఇదో గంటన్నర 2 గంటల క్లాసులుగా అనుకుంటారు. అలా చేయకూడదు. ఫస్ట్ ఒక అరగంటతో స్టార్ట్ చేయాలి.
ఓకే.
ఆ టేస్ట్, ఆ బెనిఫిట్స్ వస్తే మనం ఇంకా సమయం పెంచుకోవచ్చు. మనం చెప్పక ప్రాణాయామాలు ఇంపార్టెన్స్ అండి. నేను అందరికీ అదే చెప్తాను, ఒక 15 నిమిషాల ప్రాణాయామాలు, ఒక 15 నిమిషాల వార్మప్ ఎక్సర్సైజ్, ఆసనాలు ఈ 1 month 2 months చేసిన తర్వాత రిజల్ట్స్ మనకి తెలిసిపోద్ది కదా. వ్యక్తిగత నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే ఇంకో వచ్చేస్తారు.
అవును.
కానీ ఇదంతా మౌత్ పబ్లిసిటీ, బెనిఫిట్స్ లేకపోతే ఎంత డెవలప్ అవుతుంది.
ఓకే.
ఒక 12 years నుంచి ఒక సంస్థ నడుపుతున్నామంటే మా దాంట్లో 80% లేడీసే ఉంటారు సార్.
అవును. అవును. ఓకే.
నేను అందరికీ సొంత తోడబుట్టులాగా ఉంటాను. నేను అలా చెబుతాను, మీ అందరికీ పెద్ద అన్నయ్య నేనని.
ఓకే.
సంస్థ నడిపా ఇంకా దీన్ని ముందు ముందు తీసుకెళ్ళాలి. ఇప్పుడు మా దగ్గర కనీసం సాయంత్రం ముగ్గురు చెప్తారండి. నేను ఒకవేళ రాలేకపోయినా ఉదయం కూడా 5గురు ఉండాలి. మా వాళ్ళకి అదే చెప్తామమ్మా, ఈ సంస్థ నిలబడాలి ఎక్కువ రోజులు. ఇది ఒక రకంగా సర్వీసే కదా సమాజానికి.
అవును. అవును.
ఆ ఉద్దేశంతో ఇప్పటివరకు నడుపుతున్నాం సార్.
ఓకే. అంటే ఎలా సార్ ఇప్పుడు ఈ క్లాసెస్లో ఏమన్నా మీకు క్లాస్ వైజ్గా ఏమన్నా ఉంటాయా, సెక్షన్స్ వైజ్గా యోగాలో?
ఇది యాక్చువల్గా ఇది ఒక సిలబస్ అండి. మొట్టమొదటి అంటే లంగ్ ఎక్సర్సైజ్ అంటారు ఇంగ్లీష్లో, మేము బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటారు, మేము ప్రాణాయామాలు అంటాం.
ఓకే.
ప్రాణాయామం అంటే ప్రతి వాళ్ళకి లంగ్ కెపాసిటీ పెరిగితే ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి, అది కాన్సెప్ట్ అనమాట.
ఓకే.
ఇది మన ఋషులు విన్న వేల సంవత్సరాల క్రితం వాళ్ళు అనుభవపూర్వకంగా తెలుసుకొని ఇచ్చిన విద్య ఇది. భారతదేశ విద్య, ఇంకెవరికి తెలియదు ఈ ప్రాణాయామం. విడి సమయంలో మన ప్రాణ సంచారం మనకు తెలియదు. శ్వాస తీసుకున్నా శ్వాస ఒకటి మన ప్రమేయం లేకుండా జరిగే క్రియని మన ప్రమేయంతో ఒక రకంగా దాని మీద మనం పట్టు తెచ్చుకుంటున్నాం ప్రాణశక్తి మీద.
ఓకే.
ఇది ప్రాణాయామం.
ఓకే.
దీనివల్ల లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఎప్పుడైతే లంగ్ కెపాసిటీ పెరుగుతుందో ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఎప్పుడైతే ఆక్సిజన్ లెవెల్స్ పెరిగిందో బాడీ ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెరుగుద్ది.
ఓకే.
బేస్ అయిన ఇమ్యూనిటీ లెవెల్స్ పెట్టి వ్యాధులు దరిచేరవు. అది కాన్సెప్ట్.
వ్యాధి నిరోధక శక్తి. ఓకే.
అందుకే మేము ఫస్ట్ ప్రాణాయామం చేస్తాం. నెక్స్ట్ ఫిజికల్ యాక్టివ్ కోసం కొద్దిగా వార్మప్ ఎక్సర్సైజ్ చేస్తాం. దాని తర్వాత సూర్య నమస్కారాలు అండి. అసలు ఎలా చెప్పాలంటే ఇంకా సూర్య నమస్కారాలు చేస్తే చాలు, మిగతా ఏం అక్కర్లేదు.
ఓకే.
12 ఆసనాలు. ఒక సూర్య నమస్కారాలు 12 పోస్చర్స్ ఉంటాయి. 12 పోస్చర్స్ ఈక్వల్ 1 ఆసనం, 1 సూర్య నమస్కారాలు. అలా 12 చేస్తాం. అంటే 144, 12 12 144 సార్లు ఈ శరీరాన్ని ముందు వెనక్కి మూవ్ చేస్తాం 5 నిమిషాల్లో.
ఓకే.
ప్రపంచంలో ఇంకా ఎక్సర్సైజ్కి దీన్ని మించింది లేదు, సూర్య నమస్కారం మించింది. భారతదేశ వ్యాయామాలు అంటారు ఒక రకంగా చెప్పాలంటే. సూర్య నమస్కారం ఫిట్నెస్ కండి, టోటల్ బాడీ, ఆపాద తల మస్తకం అనమాట.
ఓకే.
ప్రాణాయామం లంగ్ కెపాసిటీ పెరుగుద్ది, సూర్య నమస్కారం బాడీ ఫిట్నెస్ బాగా పెరుగుద్ది, ఆసనాల వల్ల అంతర్గత వాళ్ళ సామర్థ్యం పెరుగుద్ది. ప్రతి మనిషికి 5 కారణాలండి అనారోగ్య సమస్యలు రావడానికి. ఫస్ట్ అంటే లంగ్ కెపాసిటీ తక్కువ ఉందనుకో, వాడు ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉండి, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో పవర్ తక్కువ వచ్చింది అనుకోండి, అన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ లో వోల్టేజ్ దెబ్బతింటాయి కదా, సేమ్ అదే కాన్సెప్ట్.
అవును. దెబ్బ.
మనం ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ వస్తే మనకి శరీరం అన్ని వాళ్ళకి ఆక్సిజన్ అందదు కాబట్టి నెమ్మది నెమ్మదిగా ఈ ఫంక్షన్స్ తగ్గిపోద్ది.
ఓకే.
అందుకని ప్రాణాయామాలు, ఆసనాలు అంటే అంతర్గత ఇవ్వాలి. ఇప్పుడు మీరు వాక్ చేస్తున్నాము, అన్ని ఎక్సర్సైజ్ మంచివి. దీనివల్ల ఇంకా బెనిఫిట్స్ అంటే అంతర్గత అవయవాలు, లోన సిస్టమ్, ఎన్నో అవయవాల సమూహము ఈ పొట్ట ఉంటాయి కదా. జీర్ణ వ్యవస్థ బాగుండే వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావు.
ఓకే.
ఒక ఇండైజెషన్ వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా షుగర్ వ్యాధులకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి, అంటే దాని సైడ్ ఎఫెక్ట్స్ అవన్నీ నివారించవచ్చింది. దీనిలో విధులు బాగా నిర్వర్తిస్తాయి, ప్రతి పార్టీకి బ్లడ్ సర్క్యులేషన్ బాగుంది, అది కాన్సెప్ట్.
అంటే ఎన్ని ఈ వ్యాయామంలో దీంట్లో ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి సార్?
అందుకే
అంటే ఇప్పుడు 12 వ్యాయామాలు ఉన్నాయి అన్నారు కదా, అండ్ అవేంటి మీరు ఒకసారి చెప్పగలరా అవి?
డెమో ఇవ్వమంటారు, మీరు చూసారు ఉదయం సూర్య నమస్కారం 12 పోస్చర్స్ అండి. అదేంటంటే ఫిట్నెస్కి
అంటే ఓన్లీ సూర్య నమస్కారం, ఇంకా ఇంకా వేరే వ్యాయామాలు ఉన్నాయా?
సూర్య నమస్కారం వార్మప్ ఎక్సర్సైజ్ చేస్తాం కదా ప్రతిసారి పొద్దున్నే.
ఓకే.
ఏంటంటే ఈ సడలింపు జాయింట్స్కి, ఈ మజిల్ యాక్టివేట్స్కి ఒక రకంగా బాడీ ప్రిపేర్ చేస్తాం, సంసిద్ధం చేస్తాము, వార్మప్ ఎక్సర్సైజ్ అంటారు.
ఓకే.
అవి చేస్తాం. అవి చేస్తేనే బాడీ ఫిట్నెస్ వస్తుంది.
ఓకే.
ఏదో అంతా ఈ బ్లడ్ సర్క్యులేషన్ బాగా చదువుతుంది, కండాల వ్యవస్థ బాగుంటుంది, ఈ జాయింట్స్ అన్ని యాక్టివేట్ అవ్వాలి. అందుకే ఫస్ట్ ఎవరైనా సరే వార్మప్ ఎక్సర్సైజ్ చేయాలి. ఎవరైనా ప్రపంచంలో ఎవరు చేసినా ఆసనా చేసే ముందు, సూర్యనాసనం చేసే ముందు జస్ట్ బాడీని ప్రిపేర్ చేసి అప్పుడు స్టార్ట్ చేస్తాం. ఏదైనా ఒక పని చేసేప్పుడు బాడీని అలా ప్రిపేర్ చేయాలి కదా, సేమ్ అదే కాన్సెప్ట్.
అవును. అవును. వార్మప్ చేసుకొని అంటే ఆసనాలు ఎన్ని ఉంటాయి దీంట్లో?
వార్మప్ చేస్తే
యోగాలో ఆసనాలు వీటిలో
నెంబర్ ఆఫ్ ఆసనాస్ అండి. ఇప్పుడే మొత్తం 84 ఆసనాలు అంటారండి.
కొన్ని ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
84 లక్షల జీవరాశులు కాబట్టి ఈజీ గోల్డ్ 84 అంటారు. ప్రతిదీ నిజ జీవితానికి దగ్గరగా ఉండాలి.
ఓకే.
మన వయసు, మన బాడీ ఫిట్నెస్, మన మానసిక స్థితి, ఇవన్నీ వీటి మీద ప్రభావం చూపిస్తుంది. మేము ఏం చెప్తామంటే ప్రతి వాళ్ళు కంపల్సరీ కొన్ని ఆసనాలు చేయాలి. పొట్టకు సంబంధించిన కొన్ని డైజెషన్ సిస్టమ్కి వెన్ను సమస్యలు ఎక్కువ వస్తాయి కదా, ఒక 12 ఆసనాలు ప్రతిరోజు చేస్తామండి.
ఓకే. ఇది సూర్య నమస్కారాలు కాకుండా అసలు ఆసనాలే చేస్తారు 12.
సూర్య నమస్కారాలు ఫిట్నెస్కి బాడీ ఆసనాలు చేస్తాం.
ఓకే.
నెంబర్ ఆఫ్ ఆసనాలు ఉంది కంపల్సరీ. అంటే ఎవ్రీడే కాలస్వరూపుడు 12 నెలలు కాబట్టి కంపల్సరీ రోజుకి 12 ఆసనాలు.
ఓకే.
ఇవాళ కొన్ని వేసామండి, నెక్స్ట్ ఇంకొన్ని చేస్తాం. మొత్తం క్రాస్ అయ్యేసరికి ఒక 30 ఆసనాలు చేస్తామండి. నిలబడే ఆసనాలు, కూర్చొని ఎలా ఉంటుందంటే ఇవి 5 విధాలండి ఆసనాలు. ఒకటి కూర్చునే ఆసనాలు, రెండు ఏంటి నిలబడే ఆసనాలు, 3 బోర్ల, 4 వెల్లికల, ఇంకోటి తల కిందకి పెట్టి శీర్షాసనం అంటారు. 5 రకాల ఆసనాలు బాడీని అన్ని రకాలుగా మౌల్డ్ చేస్తాం.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళతో ఎన్ని ఆసనాలు చేస్తున్నారు?
40 నుంచి 50 ఆసనాలు చేస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ.
ఎంత టైంలో కవర్ చేస్తారు సార్ ఇవి ఆసనాలు మొత్తం? మీరు
ఆసనాలు మొత్తం ఒక అరగంట పడుతుందండి. ప్రాణాయామాలు
అరగంటలో మొత్తం కవర్ చేస్తారా? ఓకే.
ఒక సిలబస్ సార్, 1.5 అవర్ అనుకోండి. మేము ఏంటంటే 30 నిమిషాలు ప్రాణాయామం కేటాయిస్తాము. తర్వాత ఈ సూర్య నమస్కారం, చంద్ర నమస్కారం వీటికి ఒక 15 నిమిషాలు అలా డిజైన్ చేస్తాం. గంట సమయం అనుకోండి ఇంకొద్దిగా తగ్గిస్తాం.
ఓకే.
ఎవరైనా సరే 15 నుంచి 20 నిమిషాలు కంపల్సరీగా
చేయాల్సింది
బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి సార్. మీరైనా ఎవరైనా అది కంపల్సరీ.
వామప్.
పూర్వం మన జీవన విధానంలో బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఉండేది. జీవన విధానమే ఆరోగ్యం అండి.
ఓకే.
మేము మీ పేరు కూడా చూసారు కదా, పతంజలి యోగాలయం.
అవును.
ఓకే.
ఈ పేరు ఎక్కడ ఆలయం అని పెట్టి ఉంటాం. ఆలయం రాగానే ధర్మస్ఫూర్తి ఎలా కలగాలి, మేము కూడా ఇక్కడ రాగాలే ఈ ఆరోగ్యం మీద అవేర్నెస్ కలగాలి. ఆ ఉద్దేశంతో ఆ పేరు పెట్టాం.
ఓకే.
మా వాళ్ళందరికీ అదే చెప్తాను, ఈ గంటన్నర ఇక్కడ మన దేవాలయంతో సమానము.
అవును.
కిందకి దిగాలండి ఎవరి వ్యక్తిగత జీవితాలు వాళ్ళకి.
అవును.
అందుకని అలా ఎక్కడ కాన్సెప్ట్ కోసం అలా ప్రతిరోజు గుర్తు చేస్తాను, ఇది ఆలయము ఆలయము ఆ భావంతో ఉండాలని.
ఓకే.
నిజ జీవితంలో కూడా ఏంటంటే ఆటుపోట్లు వస్తాయి కదా ప్రతి జీవితంలో, బ్యాలెన్స్ చేసుకోవటం యోగా.
అవును.
సమత్వము యోగా ఉచ్యతే. యోగా అంటే నిర్వచనం అంటే చిత్తవృత్తి నిరోధ.
ఓకే.
ఈ ఆసనాల వల్ల ప్రాణాయామం వల్ల భౌతిక శరీరం ఆరోగ్యం ఉంటుందండి. ఇంక అందులో వేరే ఆలోచన, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుద్ది. మనం నడిపించే సూక్ష్మ శరీరమే చాలా ఇంపార్టెంట్. ఏది మనసు. ఈ మనసు ఇంద్రియ నిగ్రహం కోసమే దేవాలయాలన్నా ఈ యోగా ఆలయం అన్నా మనసుని ఎవరైతే నిగ్రహించగలరో, ఈ మనసు ప్రేరణ ఇంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, వీటి ఎవరైతే నిగ్రహిస్తారో వాళ్ళ జీవితం సుఖ సంతోషాలతో గడుచుద్ది.
సెల్ఫ్ కంట్రోల్లో ఉంచు. అవును.
దానికోసమే నాకు తెలిసిన అనుకునే అంటే ఈ దేవాలయాలు రావడానికి కాన్సెప్ట్ అదే, ఈ మాలలు రావడానికి కాన్సెప్ట్ అదే, ప్రతిది పూజలు అన్ని కాన్సెప్ట్ ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం, అది యోగా.
Okay. Okay. Okay.
పరిస్థితులు అనుకూలంగా వచ్చినా ప్రతికూలంగా వచ్చినా, లాభం వచ్చినా నష్టం వచ్చినా, అవమానం వచ్చినా గౌరవం వచ్చినా, ఏదైనా సరే బ్యాలెన్స్ తప్పకూడదు, అది యోగా.
Okay.
Correct నిర్వచనం అంటే అది.
Okay.
Yoga means సమత్వము, సమత్వము యోగా ఉచ్యతే.
Okay.
Thank you sir.
Thank you sir.
Thank you.